Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే మరుసటి రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. మొన్న షేర్ చేశాను కదా వీడియో, దాని తర్వాత రోజండి. అంటే ఈ వీక్ అంతా నాకు కిచెన్ క్లీనింగ్తోనే సరిపోతుందనమాట. ఒకవైపు కిచెన్ క్లీన్ చేసుకుంటూ, ఒకవైపు ఇంకా నార్మల్గా అయితే ఇంట్లో పనులు అయితే ఉంటాయి కదా, ఇంకా అవన్నీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. మనకు హెల్ప్ చేసేదానికి ఎవరైనా ఉంటే ఒక రోజు కానీ, ఒక రోజులో లేదా 2 రోజుల్లో అయితే మనకు పూర్తి అయిపోతుంది ఏదైనా క్లీనింగ్ అనేది. ఇది పోయిన వారం అనమాట మొత్తము కూడాను, ఈ వీక్ అయితే కాదనమాట ఈ వీడియో అయితే. పోయిన వారం ఇది గురువారం వ్లాగ్ అనుకుంటా, ఆ రోజు వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా మొత్తం క్లీనింగే అనమాట, క్లీనింగ్ గురించే అండి. పైగా ఇంకా నేను చేసుకునే పనులు కూడా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఆ పనులు చేసుకుంటూ ఈ పనులు చేసుకుంటూ చక్కబెట్టుకుంటూ నేను వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. మీకు వ్లాగ్స్ నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీకు నా వ్లాగ్స్ ద్వారా మీకు ఏదైనా మనసు కనిపించినట్లయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు ఏదైనా చెప్పాలి అనుకున్నా కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను పాటిస్తాను. అసలు మెయిన్గా నేను వీడియోస్ స్టార్ట్ చేయడం ఏంటంటే నాకు తెలియని విషయాలను కొన్ని తెలుసుకోవటానికే నేను వీడియో అనేది అంటే ఈ యూట్యూబ్లోకి అనేది వచ్చేసానండి. ఎందుకు అనుకుంటారేమో, నేను హాస్టల్లో చదువుకున్నాను కాబట్టి కొన్ని విషయాలు నాకు తెలుస్తుంది, కొన్ని విషయాలు తెలియదు అనమాట. మొత్తానికైతే అటువంటి విషయాలన్నీ మీతో కమ్యూనికేషన్ అనేది ఉంటే మనకు తెలుస్తుంది కదా. పైగా నేను బయట ఎవరితో మాట్లాడను అనమాట. ఎవరితో మాట్లాడకపోవడం వల్ల మనకు కొన్ని విషయాలు అనేటివి తెలియకుండా పోతాయి. ఇంట్లో ఉంటే ఇంట్లో ఉండే వాళ్ళకు కొన్ని విషయాలు తెలుస్తుంది, బయట ఉండే వాళ్ళకు కొన్ని విషయాలు తెలుస్తుంది. ఇంకా అలా కమ్యూనికేషన్ వల్ల నాకు కొంచెం, మీ వల్ల నాకు కొంచెం ఏవైనా తెలియని విషయాలు తెలుస్తాయనే ఉద్దేశంతో అదొక కారణం అనమాట నేను యూట్యూబ్ చేయడానికి కూడాను. ఇంకొక కారణం వచ్చేసి మా పిల్లల చదువు కోసం అండి. ఎందుకంటే ఇంకా మా ఆయన టీచర్ కాబట్టి ఇంకా ఆయనకు వచ్చే జీతము అంతంత మాత్రం కదా, సరిపోదనమాట వాళ్ళ స్టడీస్కి అయితే మాత్రం. ఎందుకంటే నేను ఈ డబ్బు కారణంగానే ఆర్థికంగా మేము నిలదొక్కుకోవడం వల్ల నా చదువు అనేది ఆగిపోయిందనమాట. నేను చదువు కోసం అయితే వచ్చానండి తిరుపతికి అయితే మాత్రం, కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను చదువు అనేది చదువుకోలేకపోయాను. దాని కారణంగా ఇంకా నాకు అనిపించింది అనమాట, నా పిల్లలు రేపు భవిష్యత్తులో ఈ డబ్బు కారణంగా అయితే వాళ్ళ చదువులు అనేటివి ఆగిపోకూడదు. నేను మా ఆయనకి వేడి నీళ్ళకి చలినీళ్ళు మాదిరిగా తోడన్నట్టుగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఒక రకంగా నా ఫ్యామిలీ కోసం కూడా అనమాట. ఇంతకుముందు షేర్ చేశాను వీడియోలు అయితే ఫస్ట్ స్టార్టింగ్లో, అది మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే నచ్చలేదన్నమాట. నేను వాళ్ళకి కొంచెం చేదోడు వాదోడుగా ఉందామనేసి వీడియోస్ అయితే స్టార్ట్ చేశానండి. ఈ 3 కారణాలు అనమాట. ఇంకొక కారణం కూడా ఉంది, కానీ అదైతే చెప్పనులేండి, అది నా పర్సనల్ అనమాట. ఎందుకంటే చెప్తే కొన్ని నెరవేరువు అంటారు కదా, ఆ కారణంగా అయితే చెప్పదలుచుకోవటం లేదు. 4 కారణాలు నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి అయితే మాత్రం, ఒకటి వచ్చేసి మా పిల్లల కోసము, ఇంకొకటి మా తల్లిదండ్రులు అంటే మా పేరెంట్స్ కోసం అనమాట. ఇంకొకటి వచ్చేసి నాకు తెలియని విషయాలని మీ ద్వారా తెలుసుకోవచ్చు అనే ఉద్దేశంతో, ఇంకొకటి వచ్చేసి సమాజం కోసం అనమాట. ఈ 4 కారణాల వల్ల అయితే నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఎందుకంటే నేను సంపాదిస్తేనే కదా నేను ఇంకొకరికి ఏదైనా చేయటానికి నాకు పూర్తి హక్కు ఉంటుంది. నా భర్త సంపాదించింది నేను ఏదైనా చెయ్యాలి అంటే చేయలేనన్నమాట. అందుకని ఇంకా నేనైతే నాకు చేతనైన పని నేను చేద్దాము అనే ఉద్దేశంతో అయితే నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా పైగా నేనేంటంటే బయట ఎక్కువగా నాకు అంత కమ్యూనికేషన్ లేదనమాట. బయట ఎక్కువగా తిరగను, బయట ఎలా మాట్లాడాలో తెలియదు కాబట్టి నేను బయటికి వెళ్ళి జాబ్ చేసేంత నాకు ఆ కెపాసిటీ అనేది లేదనమాట. లేదు అంటే లేదు అనేమి ఉండదండి, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇంక నేను చదువు అయిపోయినప్పటి నుంచి ఇంట్లోనే పిల్లల కోసం నా లైఫ్ని అలా అయిపోయిందనమాట నా లైఫ్ అయితే. ఎందుకంటే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మనకి ఎవరో ఒకరు సపోర్ట్ ఉంటే మనం ఏదైనా చేసుకోగలం కదా బయటికి వెళ్ళి, అలాంటివి ఏవైనా కూడాను. నేను పైగా పిల్లప్పటి నుంచి హాస్టల్లో పెరిగాను, ఒకరి మీద ఆధారపడుతూ నేను పెరిగాను కాబట్టి ఇంకా నేను బయటికి వెళ్ళి చేసే అంత ధైర్యం కానీ నేనైతే చేయలేనన్నమాట. పైగా ఇంకా అత్త మామలు ఎవరు లేరనమాట. ఇంకా ఇంట్లోనే ఉండి నేను మా పిల్లల్ని మా ఆయన్ని చూసుకునే బాధ్యత అయితే నాకు ఉందండి. ఏది కూడా నేను ధైర్యం చేసి ఒక బండి నేర్చుకోవడం కానీ ఇలాంటివన్నీ చేయలేనన్నమాట. ఇలాంటివన్నీ చెయ్యాలి అంటే కూడా ధైర్యం ఉండాలి. ఎందుకంటే మనకు వెనకాల ఒక సపోర్ట్ అనేది ఉండాలి. రేపు ఏది జరిగినా కూడా మనకు మన బ్యాక్ సపోర్ట్ అయితే ఉన్నారులే అనే ధైర్యం అనేది ఉంటే మనం ముందుకెళ్తూ ఉంటాము కదా. కానీ అటువంటి సపోర్ట్ అనేది నాకు లేదు కాబట్టి ఇంకా నేను ఇంట్లోనే పరిమితం అయిపోయాను. ఇంకేదైనా జాబ్ చేసుకోవచ్చు, అది బయట అలవాటు తిరిగే అలవాటు అలా ఉండే వాళ్ళైతే చేసుకోవచ్చు అనమాట నిర్మోహమాటంగా. ఇంకా నేనైతే బయటికి వెళ్ళలేను కాబట్టి నేను ఇంట్లో నాకు చేతనైన పని ఏదో నేను చేసుకుంటూ మీతో అయితే ఇట్లా యూట్యూబ్ ద్వారా దగ్గరయ్యానమాట. నా వర్క్ కావచ్చు లేదా నా మాటలు కావచ్చు, ఇవి నచ్చితే మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం మీరు నాకు సహాయం చేసినట్లుగా కూడా ఉంటుందన్నమాట. అదండి.
నేను ఆ ఒక్క 4 విషయాల కారణంగానే యూట్యూబ్ అయితే చేస్తూ ఉన్నాను. అదనమాట. ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే చూశారు కదా, నేను మార్నింగ్ నుంచి ఇంకా ఏమేం పనులు చేసుకుంటున్నాను ఏంటి అనేది. మార్నింగ్ లేవగానే జీరా వాటర్ అయితే ఇచ్చానండి మా ఆయనకి. ఆ తర్వాత పాలకూర పప్పు అయితే చేశాను. చూసారు కదా మొత్తం నేను ఎలా చేశాను ఏంటి అనేది వ్లాగ్లో అయితే చెప్పలేదులేండి. ఇంకా నేను అసలు ఈ విషయాలు కూడా మాట్లాడాలి అని అనుకోలేదన్నమాట. కాకపోతే అవి వచ్చేసాయి, మీతో షేర్ చేసుకోవాలి అని అనిపించింది అలా అనమాట. ఇంక ఇదిగోండి, ఇంకా పప్పులేకి ఇంకా గోబీ పకోడీ అయితే చేస్తూ ఉన్నాను పిల్లల కోసం అనమాట. పాపకు చాలా ఇష్టము గోబీ అంటే, అందుకనేసి తన కోసం అయితే పకోడీ చేస్తూ ఉన్నాను. ఏమి వేయలేదండి నేను ఇందులో. నేను మామూలుగా అయితే మైదా ఇవన్నీ వేస్తారు కదా, కార్న్ఫ్లోర్ అయితే వేస్తారు. నేను ఇందులో అయితే మైదా కార్న్ఫ్లోర్ కాకుండా బియ్యపిండి, శనగపిండి వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కారము, కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. సాల్టు, పసుపు యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. దానికి తగ్గట్టుగా కొంచెం వాటర్ చల్లుకుంటూ, మరి ఎక్కువ పోయకుండా పై పైన అలా చల్లేసినామంటే సరిపోతుందనమాట. ఆల్రెడీ మనం ఏంటంటే కాలీఫ్లవర్సు బాగా కొంచెం పసుపు ఉప్పేసి ఉడికించేసిన తర్వాత తీస్తాం కాబట్టి ఆల్రెడీ అందులో తేమ ఉంటుంది కాబట్టి మనం నీళ్లు పోయాల్సిన పని లేదు. కొంచెం శనగపిండి, బియ్యపిండి, అంటే బియ్యపిండి ఒక 4 టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత శనగపిండి ఒక 1 కప్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇది కాలీఫ్లవర్ వచ్చేసి ఒక పువ్వు అనమాట, పెద్దది. ఆ పువ్వుకి ఆ క్వాంటిటీ అయితే సరిపోయిందనమాట. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఒకవేళ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు చేసుకుంటారు కదా అనే ఉద్దేశంతో అయితే నేను నా మాటల ద్వారా మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అంతే, అంతకుమించి ఏం లేదు. మామూలుగా అయితే అందరూ చేసుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు వంటలు రాని వాళ్ళంటూ ఎవ్వరూ లేరండి, ప్రతి ఒక్కరికి వంటలు వచ్చనమాట. పైగా మనకు యూట్యూబ్ ఉంది కదా, ఇంకా ప్రతి వంటలు నేర్పించడానికి కూడా మనం నేర్చుకోవాలే కానీ ప్రతి ఒక్కటి యూట్యూబ్లో అయితే ఉందండి. అందుకనేసి మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఒకవేళ నా వంటలు నచ్చి, నా స్టైల్ నచ్చి చేసుకోవాలి అనుకుంటారు కదా, అటువంటి వాళ్ళకు మాత్రమే షేర్ చేస్తున్నాను. గోబీ అయితే అసలు చాలా బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఎప్పుడు చేసినా కూడా గోబీ నేను మైదా పిండి కొంచెం కార్న్ఫ్లోర్ వేసి అయితే చేస్తాను. ఇలా చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట. కొంచెం శనగపిండి, బియ్యపిండి వేసి యాడ్ చేసి చేయడం అనేది ఇదే ఫస్ట్ టైము. కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. చూసారు కదా, ఇంకా ఇక్కడైతే నేను ఇంకా సామాన్లు అయితే క్లీన్ చేసేసానండి. పిల్లల్ని పంపించేసి క్యారీ పెట్టేశాను మా పిల్లలకి. ఇంకా పాలకూర పప్పు, గోబీ వేసి ఇంకా మా పిల్లలకి, మా ఆయనకైతే క్యారీ కట్టించేసాను. అలాగే వాటితో పాటు కొంచెం ముందు రోజు ఉర్లగడ్డ చిప్స్ ఉన్నాయి, అవి కూడా పెట్టి ఇచ్చానమాట. మా బాబుకి చాలా ఇష్టం అనమాట అవి అయితే. ఇంకా రెండు పెట్టిస్తే నంచుకోవడానికి లేదా స్నాక్స్ రూపంలో తింటారు కదా అనే ఉద్దేశంతో రెండు కట్టించేసానండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత వెంటనే వచ్చి సామాన్లు కూడా క్లీన్ చేసేసాను అనమాట. అంటే ఇప్పుడు వంట చేశాను కదా, వాళ్ళు తినేసి వెళ్ళారనమాట టిఫిన్స్. ఇవన్నీ క్లీన్ చేసుకుంటే ఇప్పుడు కొంచెం నెమ్మదిగా ఉందన్నమాట నాకైతే. ఒకేసారి ఎక్కువ పని అయితే చేతులు అవంతా నొప్పులు వచ్చేస్తూ ఉన్నాయి. ఎప్పుడు పని అవి అప్పుడు చేసుకుంటే బాగుంటుంది అనిపించింది అనమాట. మామూలుగా అయితే నేను మార్నింగ్ అయితే ఇటు పనులన్నీ పెట్టుకోనండి అస్సలు. స్టార్ట్ చేశాను, ఎప్పుడు పని అప్పుడే చేసుకుందాము అనే ఉద్దేశంతో. సామాన్లు ఎప్పుడైనా కానీ నైటే క్లీన్ చేస్తానండి, మార్నింగ్ అయితే క్లీన్ చేయను అనమాట. ఈ స్టవ్ కానీ లేదంటే సామాన్లు కానీ ఏమి క్లీన్ చేయను. మా పిల్లల్ని పంపించిన వెంటనే రెస్ట్ ఎత్తేస్తానమాట. రెస్ట్ తీసుకుంటాను, ఇంకా టీ తాగుతానమాట వాళ్ళని పంపించేసి. ఆ తర్వాత వీడియో అప్లోడ్ చేసుకోవడము, ఇంకా కొద్దిసేపు టీవీ చూడడము, ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా ఆ తర్వాత కొద్దిసేపు పడుకుంటానమాట. పడుకొని 3:30కి 3 గంటలకైతే మళ్ళీ ఇంట్లో పనులు అనేటివి స్టార్ట్ చేసుకుంటాను. కాకపోతే ఈరోజు ఏంటంటే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసి ఆ తర్వాత ఆ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. 11:30 10:30 కల్లా నాకు ఇది క్లీనింగ్ అంతా అయిపోయిందనమాట. ఇల్లు సామాన్లు క్లీన్ చేయడం కావచ్చు, లేదా స్టవ్ అంతా క్లీన్ చేసుకోవడం కావచ్చు. ఇంకా ఈ మధ్య నేను కిచెన్ క్లీనింగ్ అంతా పెట్టేసుకున్నాను కదా, పైన అవంతా మొత్తం సర్దేశానండి. కాకపోతే ఇంకా ఇక్కడ మామూలుగా వారానికి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటేనే ఇది నీట్గా ఉంటుంది. లేదంటే ఇక్కడ బల్లులు కావచ్చు లేదా బొద్దింకలు కావచ్చు ఇలాంటివి చేరిపోతూ ఉంటాయి. మనము ఈ సామాన్లు తీయకుండా అలాగే పెట్టేసాము అంటే వాటి కింద చేరిపోతాయి అన్నమాట. అందుకనేసి ఇంకా నేనైతే 1 వీక్ ఒకసారన్నా క్లీన్ చేసుకుందాము ఇలా అనుకున్నాను. మామూలుగా అయితే నెలకు ఒకసారి అయితే క్లీన్ చేస్తానండి నేను అటువైపు. ఎందుకు అంటే ఇంకా అక్కడ అంత పెద్దగా డస్ట్ ఏం చేరదు కదా అనేసి అనే ఉద్దేశంతో. కాకపోతే ఏంటంటే నాకు తెలియకుండానే బల్లి వచ్చి మనం పసుపు ఇంకా నేను అక్కడ ఊరగాయ అది పెడతానమాట. పసుపు కాదు, ఉప్పు ఇంకా ఊరగాయ అయితే పెట్టేసుకుంటాను. దాని కింద అనమాట బల్లి అనేది ఈ మధ్య అంతా అక్కడే ఉండిపోయిందండి, చాలా సతాయిచ్చింది. ఇంకా దాన్ని తరిమేసి ఇంకా మొత్తం ఒకసారి క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అనేసి ఇంకా మొత్తం ఇంకా ఎలాగో క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాను కదా, ఇంకా వారం వారం ఇవి తీస్తేనే బాగుంటుంది, లేదంటే ఇక్కడ ఏవంటే అవి చేరిపోతాయి. ఒకే ఒక బల్లి అండి స్టవ్ కిందికి ఇంకా సామాన్ల కిందికి తోసేద్దాము అంటే సామాన్లంతా ఉన్నాయి అడ్డము.
ఇంకా అవి అంతా అడ్డం ఉంటే అది అక్కడక్కడే తిరుక్కుంటూ ఉందన్నమాట. దాని ప్లేస్ లాగా ఆక్రమించుకుంటూ ఉంది. పైగా దాన్ని తరుముతూ ఉంటే మళ్ళీ అక్కడికే వచ్చి చేరిపోతూ ఉందన్నమాట. నేనైతే ఇంకా ఇక్కడ పెద్దగా సామాన్లన్నీ పెట్టాలి అని అనుకోవట్లేదు. వేరే చోట చూడాలన్నమాట సామాన్లు పెట్టడానికి. అక్కడ ఏం లేకుండా ఉంటే మనకు ఫ్రీగా ఉంటుంది కదా వంట చేసుకోవడానికి, అలా అనేసి అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇంకా అలాగే క్లీన్ చేసేసి సామాన్లంతా అయితే అక్కడే పెట్టాలి అని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, కొంచెం ఉప్పు, కొంచెం విమ్ లిక్విడ్, అలాగే కొంచెం పసుపు వేసి ఇక్కడ స్టవ్ అనేది క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. పసుపు వేసుకోవడం వల్ల మనకు బొద్దింకలు అలాంటివి అయితే చేరకుండా ఉంటాయి. ఇంకా ఇక్కడ చూసారు కదా, స్టవ్ బర్నర్స్ కూడా నేనేం క్లీన్ చేయలేదు, నిన్న క్లీన్ చేసింది అనమాట. రోజు క్లీన్ చేస్తున్నాను కాబట్టి పెద్దగా ఆయిల్ మార్కులు అవంతా ఏమీ లేవన్నమాట. మామూలుగా క్లాత్ వేసి మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, మనం రోజు క్లీన్ చేస్తే బాగుంటుందండి. మామూలుగా అయితే ఇంకా ఎప్పుడన్నా ఒకసారి ఇంకా నీళ్లు రాకపోతేనో లేకపోతే సామాన్లు ఎక్కువగా ఉంటేనో అలాంటి పరిస్థితుల్లో తప్ప మామూలుగా అయితే నేను ప్రతిరోజును కంపల్సరీగా స్టవ్ అనేది క్లీన్ చేసుకుంటానండి. అయినప్పటికీ కూడాను వచ్చేటివేమో బొద్దింకలు వస్తూనే ఉన్నాయి. ఎందుకు అనుకుంటున్నారేమో రీజన్ కూడా చెప్తాను. బొద్దింకలు కావచ్చు, బల్లులు కావచ్చు. బొద్దింకలు వచ్చాయంటే బల్లులు వస్తాయండి. ఎందుకంటే వాటికి ఆహారం కావాలి కదా. బొద్దింకలు ఎక్కువగా ఉన్నాయన్నమాట మా ఇంట్లో అయితే. ఎందుకు అనుకుంటున్నారేమో, ఈ మధ్య నేను మీషోలో చాలా వరకు ఆర్డర్ చేశానండి వస్తువులైతే. వాటికి ఈ కార్డ్బోర్డ్స్ అవన్నీ వచ్చాయన్నమాట. అవన్నీ ఇక్కడ కింద అయితే పెట్టేస్తున్నాను కిచెన్ దగ్గరే. ఆ బొద్దింకలు ఏం చేశాయంటే ఆ కార్డ్బోర్డ్ లోపల చిన్న చిన్న పిల్లలు చేసుకొని వాటిల్లో ఉండిపోయాయి. అవి కూడా ఒక్కొక్కటిగా అయితే తీసేస్తూ ఉన్నాను. సామాన్లు తీసి మొత్తం పేర్చి పెట్టేసుకుంటే అవి కూడా నీట్గా అయిపోతుందన్నమాట. ఆ కార్డ్బోర్డ్స్ వల్లే మనకు పురుగులు కానీ చేప పిల్లల్లాగా వస్తూ చేరుతూ ఉంటాయి కదా, చిన్న చిన్న పురుగులు అలాంటివన్నీను. మామూలుగా అయితే అటువంటి కబోర్డ్స్ అంటున్నా, కార్డ్బోర్డ్స్ అనేటివి ఇంట్లో ఉన్నాయంటే పురుగులు వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు తీసేసామంటే నీట్గా ఉంటుందన్నమాట కిచెన్ కూడాను మనకి. కాకపోతే ఇంకా మన ఇంట్లో అవి అలాగే ఉన్నాయండి, దానివల్ల అనమాట, అంతే ఇంకేం లేదు. అందుకనేసి మొత్తం ఇక్కడైతే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడైతే నేను క్లీన్ చేసి కూడా దాదాపుగా ఒక 4-5 డేస్ అయింది. ఇప్పుడైతే బల్లి రావట్లేదండి, చాలా బాగుందన్నమాట కిచెన్ అయితే. నాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ప్రతిరోజు అండి వచ్చినప్పుడల్లా ఆ బల్లిని చూసుకుంటూ ఉంటాను నేను. కిచెన్లోకి వచ్చినప్పుడల్లా అమ్మో బల్లి ఎక్కడుంది ఏంటి అనేసి. అంటే మనము తెలియకుండా చేతులు పెట్టేస్తూ ఉంటాం కదా, చాలా ఇబ్బంది అయిపోతుంది మళ్ళా. ఇంకా అది పట్టుకునే తగిలినామనుకోండి, లేదా ఏడన్నా మింద పడింది అనుకోండి, ఇంకా వెంటనే వెళ్ళి తలస్నానం చేసుకొని ఇవన్నీ చేసుకోవాలి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అంటే ఇంకా క్యారీస్ కట్టే పని ఉంటుంది.
దానికి తోడు మళ్ళీ బల్లి పడింది అనుకోండి, అదొక చిరాకు వస్తుంది అనమాట. ఇంకా అలా చాలా ఇబ్బంది పడ్డాను. ప్రస్తుతానికైతే మాత్రం ఇప్పుడు బల్లి అయితే లేదండి, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ ఇక్కడ నేను మనీ ప్లాంట్ పెట్టానండి ఈ గాజు బౌల్లో. ఇంతకుముందు అయితే అస్సలు సరిగ్గా వచ్చేది కాదనమాట. కానీ ఇప్పుడు చాలా బాగా వచ్చింది, బాగా పుష్టిగా, చాలా గ్రీనరీగా చాలా బాగుందనమాట. నేను పెద్ద పెద్ద కాడలు తీసి కిందకి పెట్టేశానండి గ్లాస్ బౌల్లో. కిందకి పెట్టేస్తే కింద వేర్లు బాగా వచ్చాయన్నమాట. ఆ కింద మాత్రమే వాటర్ పోస్తూ ఉన్నాను. కొంచెం వెలుతురుండే ప్లేస్లో అయితే పెట్టడం వల్ల మనీ ప్లాంట్ అనేది చాలా బాగా వచ్చిందనమాట.
టోటల్గా అయితే ఇలా ఉంది. మళ్ళీ సర్దాలి ఇదంతా నీట్గా. ఇవన్నీ తీసేస్తా, ఇక్కడ ఏం పెట్టను నేను. ఓన్లీ ఈ స్టవ్ మాత్రమే పెట్టుకుంటాను, ఇలా పెట్టుకునేస్తాను అంతే. చాలా పని ఉండదు ఇంట్లో. వీలైతే ఈ వ్లాగ్లోనే పెడతాను, తర్వాత వ్లాగ్ అయితే మాత్రం, లేదంటే నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. మళ్ళీ ఇంకా క్లీనింగ్ మొత్తం ఉండదన్నమాట. దీపం పెట్టుకోవాలి, పూజ సామాన్లు క్లీన్ చేయాలి, ఇల్లంతా మాపేసేయాలి, చాలా వర్క్ ఉందన్నమాట. ఇది నా మార్నింగ్ రొటీన్ అయితే. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. శనగపిండి బియ్యపిండితో చేశాను. ఇది మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏమీ వేయలేదన్నమాట నేను. ఇదిగోండి, ఇంకా ఇది పప్పు, పాలకూర పప్పు పకోడీ చేశాను. అలాగే ఇది రైస్ అన్నమాట. చూసారా రైస్.
ఇంకా నేను కూడా మంచిగా మార్నింగ్ అయితే మా పిల్లల కోసము టిఫిన్ అండి, బొరుగులతో అన్నం చేశాను అనమాట. బొరుగులు ఉప్మాలాగా చేశాను, అది తిన్నాను. అలాగే పాలకూర ఉంది కదా, అది కూడా మధ్యాహ్నం పకోడీ మామూలుగా తిన్నాను, నంచుకోలేదు, మామూలుగా తిన్నాను. పకోడీ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. ఇంకా ఇవి ఒక 2 డేస్ ముందనమాట మా ఆయన అయితే తీసుకొని వచ్చారు. ఈ పని వల్ల నేనైతే అసలు ఈ కనకాంబరాలు అల్లలేదండి. అల్లకపోవడం వల్ల చూసారా అసలు ఎంత వేస్ట్ అయిపోయాయో పూలైతే మాత్రం. మామూలుగా మనం కొనేటప్పుడే అవి వేస్ట్ అయిపోయి ఉంటాయి కొన్ని. ఇంకా నేను అలాగే పెట్టడం వల్ల ఇంకా వేస్ట్ అయిపోయాయి అన్నమాట. ఇంకా పోనీలే అనేసి కొంచెం పూలు బాగున్నేంత వరకు బాగా కట్టేశానండి. ఇంకా వెనకాల లాస్ట్కి వచ్చేసరికి పూలైతే బాగున్నాయి, కొంచెం కాడలైతే నలిగిపోయినాయి అనమాట. కానీ వెంటనే పెట్టేసుకుంటాం కదా, ఏం కాదులే ఇవి కాడలు అన్నట్టుగా నేను లాస్ట్లో వీలైనంత వరకు అయితే పూలన్నీ అల్లడానికే ట్రై చేశానండి. ఇక్కడ చూసారు కదా, పూలైతే మామూలుగా కనకాంబరాలు అంటేనే కొంచెం మెత్తబడిపోతాయి కాడలైతే ఆల్మోస్ట్. అందుకనే మా ఆయన కనకాంబరాలు అయితే తేరనమాట. నాకైతే మాత్రం కనకాంబరాలు కూడా చాలా ఇష్టం అండి. అసలు మల్లెపూలల్లో ఇవి కలిపి పెట్టేసామనుకోండి చాలా అట్రాక్షన్గా ఉంటాయి కదా, చాలా బాగుంటాయి అన్నమాట కనకాంబరాలు. అప్పుడప్పుడు తెమ్మని చెప్తూ ఉంటాను, కానీ ఆ రోజు ఏ పూలు దొరకలేదంట, అందుకనేసి కనకాంబరాలు అయితే తీసుకొని వచ్చేసారు. ఇంకా అలా పూలైతే అల్లేసుకున్నానండి కూర్చొని ఓపిగ్గా అల్లుకుంటానండి. నాకు పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి ఓపిగ్గా కూర్చొని అల్లుకుంటాను. ఏ పనైనా కానీ తృప్తిగా చేసుకుంటాను. సగం సగం చేసుకొని వదిలేయాలంటే నాకు అస్సలు నచ్చదనమాట. ఇంకా చూసారు కదా, మార్నింగ్ అయితే అలా ఉండింది. ఇంకా ఈవినింగ్ కల్లా నేను ఆలోచిస్తూనే ఉన్నానండి, అసలు కిచెన్ ఎలా పెట్టుకోవాలి, ఏవి ఎక్కడ పెట్టుకోవాలి ఆలోచించి ఆలోచించి ఇంకా పూలు అల్లేసాను కదా, అసలు రెస్ట్ లేదనమాట. కొద్దిసేపు వంట రూమ్లోకి వచ్చి చూసుకుంటున్నాను, ఏది ఎక్కడ పెట్టాలి, ఏది ఎక్కడ పెట్టకూడదు చూసుకుంటూ ప్రతి ఒక్కటి అనమాట ఆలోచించుకుంటూ నాకు చేతికి అనుకూలంగా అందుకోవాలి, ఏది అవసరము ఏది అవసరం లేదు అవన్నీ చూసుకుంటూ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. కానీ ఇలా ఉంటే నాకు చాలా బాగా నచ్చిందండి కిచెన్ అయితే మాత్రం. చూసారు కదా, ఇంకా పసుపు కుంకుమ నేను మామూలుగా ఆల్రెడీ నేను స్టవ్కు పెట్టేస్తూ ఉంటాను కదా, ఇంకా అక్కడ ఇక్కడ పెట్టాను అనుకోండి అవి కనిపించవు. మళ్ళీ ఇంకా బౌల్స్ తీసుకొని మళ్ళీ పసుపు కుంకుమ పెట్టి పెడుతూ ఉంటానన్నమాట. ఎందుకులే దగ్గర పెట్టుకుంటే మనకు కనిపిస్తూ ఉంది కదా అనేసి ఇంక అక్కడే పెట్టేసుకున్నాను. ఇది ఈవినింగ్ అండి. నేను ఇంకా టీ పెట్టుకొని తాగుతూ మీతో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఒక్కసారిగా ఇంకా కిచెన్ అయితే చూపించేద్దాము మన ఫ్యామిలీ మెంబర్స్కు అన్నట్లుగా నేను చూపిస్తూ ఉన్నాను అనమాట, నేను ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది. ఇంకా ఉదయం చేసిన పప్పు అయితే ఉందండి, అందుకనేసి ఇంకా నేను పప్పు ఏమి ఇంకా వంట అయితే ఏం చేయలేదు, ఓన్లీ రైస్ వరకే చేశానన్నమాట. ఇంకా మా ఆయన అయితే ఇంటికి వచ్చేసారు. నేను చెప్పానన్నమాట, నాకు కొంచెం బ్లడ్ తక్కువగా ఉన్నట్టుంది, ఈ మధ్య వర్క్ చేయడం వల్ల కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అనేసి చెప్పాను. అందుకనేసి మా ఆయన అయితే ఇదిగోండి డేట్స్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా పనిలో పని అనేసి ఉసిరికాయ ఇవి కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా అలాగే పాలు పెరుగు ఇవైతే తెచ్చారండి. ఇదండి ఇవాళటి వ్లాగ్ అయితే. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుంటాను. Thank you friends, thank you.